హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel. ప్రతిరోజు మీకోసం ఎంతో విలువైనటువంటి సమాచారాన్ని అందిస్తూనే ఉంటాము. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు కానీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ మీ బంధుమిత్రులకు కానీ ఎవరికైనా సరే ఎంతో ఉపయోగపడేటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో వస్తుంది. ఈ వీడియోనైతే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు ఎంతో ఎనర్జీ వస్తుంది. ముందు ముందు మరింత మరి మరింత మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందించడానికి మాకు బూస్టింగ్ అనేది అవుతుంది. కేంద్రీయ విద్యాలయాల్లో ప్రవేశాలు అనేది జరుగుతున్నాయి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ అనేది అయితే వచ్చింది. ఎవరైతే మీ పిల్లలని మంచి చదువులు చదివించాలి, తక్కువ ఫీజు తోటి అనుకుంటున్నటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్, ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. దరఖాస్తు అయితే దరఖాస్తులు చేసుకోవడానికి అయితే ఒకటో తరగతిలో ప్రవేశానికి విద్యార్థి వయసు అనేది మార్చి ముప్పై ఒకటి నాటికి ఆరు సంవత్సరాలు అయితే పూర్తయి ఉండాలి. ఒకవేళ ఏప్రిల్ ఒకటికి పూర్తయినా సరే పరిగణలోకి తీసుకుంటారు. ఎనిమిది సంవత్సరాలకైతే మించకూడదు. పై తరగతులకు వెళ్ళాలనుకున్న వారికి ఎవరెవరైతే ఉన్నారో వారికి ఒక్కొక్క ఏడాది కలుపుకొని మనం లెక్కించుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు ముందుగా ప్రాథమిక సమాచారం అనేది ఇవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత మిగిలినటువంటి వివరాలను కూడా మనం నమోదు చేయాలి. అవసరమైనటువంటి పత్రాలు ఏవైతే ఉన్నాయో క్యాస్ట్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ మనం దీంట్లో జమ చేయాల్సి జత చేయాల్సి ఉంటుంది. అన్ని వివరాలు పత్రాలు నమోదు చేసిన తర్వాత ఒకసారి అయితే సరి చూసుకోండి. ఎక్కడైనా సరే తప్పు జరిగితే మళ్ళీ మనం సరి చేసుకొని పూర్తిగా ఓకే అనుకున్న తర్వాతనే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకున్నప్పుడే మీరు మీరు చేరాలనుకుంటున్నటువంటి ఏవైతే కేంద్రీయ విద్యాలయాలు ఉన్నాయో మీకు అందుబాటులో కానీ మంచి స్టడీ ఉన్నటువంటి కేంద్రీయ విద్యాలయాల్ని మూడింటిని మీరు అక్కడే నమోదు చేయాల్సి ఉంటుంది. ఒకటో తరగతిలో ప్రవేశానికైతే చివరి తేదీ మార్చి ఇరవై ఒకటి. రెండు ఆ పైన తరగతుల్లో ఖాళీల ఖాళీ సీట్లలో ప్రవేశాలకు సంబంధించినటువంటి విద్యాలయాల్లో దరఖాస్తులు అనేవి ఏప్రిల్ రెండు నుంచి పదకొండు వరకు అయితే దరఖాస్తులు అనేవి స్వీకరించబడతాయి. ఫస్ట్ క్లాసులో ప్రవేశాలు ఎప్పుడు మొదలవుతాయంటే పదో తరగతి ఫలితాలు వెలువడిన తర్వాతనే ఇక్కడ ఫస్ట్ క్లాసు ప్రవేశాలు అనేవి మొదలు పెడతారు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి పదో తరగతి పరీక్షలు ఎవరైతే రాయబోతున్నారో వారికి సంబంధించినటువంటి హాల్ టికెట్లు అనేవి వెబ్సైట్ లో ఉన్నాయి. మార్చి ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ నాలుగు నాలుగు వరకు అయితే అన్ని పరీక్షలు పూర్తవుతాయి. మొత్తం నాలుగు లక్షల తొంభై ఏడు వేల మంది విద్యార్థులు అయితే హాజరు కాబోతున్నారు. రెండు వేల ఐదు వందల పరీక్ష కేంద్రాలు అయితే ఉన్నాయి. అయితే మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ ఎలా చేసుకోవాలి అని అంటే బిఎస్సి అధికార వెబ్సైట్ ఏదైతే ఉందో పదో తరగతి హాల్ టికెట్లు two thousand twenty five option పై నొక్కండి. రెగ్యులర్ తో పాటు ప్రైవేటు, వొకేషనల్ హాల్ టికెట్లు అనేవి కనిపిస్తాయి. అక్కడ ఎంచుకోవాల్సి ఉంటుంది. జిల్లా, స్కూల్ పేరు, విద్యార్థి పేరు, పుట్టిన తేదీ వివరాలను ఎంట్రీ చేసి సబ్మిట్ చేయాలి. తర్వాత హాల్ టికెట్ అనేది డిస్ప్లే అవుతుంది. ప్రింట్ లేదా డౌన్లోడ్ ఆప్షన్ పై నొక్కి కాపీని మీరు పొందవచ్చు.
ఉదయం తొమ్మిదిన్నర నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు పరీక్షలను అయితే నిర్వహిస్తారు. మార్చి ఇరవై ఒకటిన ఫస్ట్ లాంగ్వేజ్, ఇరవై రెండున సెకండ్ లాంగ్వేజ్, మార్చి ఇరవై నాలుగున ఇంగ్లీషు, ఇరవై ఆరున మ్యాథ్స్ పరీక్ష అనేది జరుగుతుంది. ఇరవై ఎనిమిదిన ఫిజిక్స్, ఇరవై తొమ్మిదిన బయోలాజికల్ సైన్స్, ఏప్రిల్ రెండున సోషల్ స్టడీస్ అనేది మీకు ఎగ్జామ్ అనేది జరుగుతుంది. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. మీరు చాలా నిశ్చింతగా ఎగ్జామ్ రాయండి, ఎలాంటి మనస్తాపానికి గురి కావద్దు. రాష్ట్ర వ్యాప్తంగా బీఈడి కళాశాలల్లో ప్రవేశాల కోసం నిర్వహించేటువంటి ఎడ్యుకేషన్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ఏదైతే ఉందో టీజీ ఎడ్సెట్ షెడ్యూల్ అనేది విడుదలైంది. ఈ ఇది దరఖాస్తులు అనేవి మనం ఈ నెల పన్నెండు నుండి మే పదమూడు వరకు అయితే ఎలాంటి లేట్ ఫీజు అనేది లేకుండా దరఖాస్తు చేసుకోవచ్చు. రెండు వందల యాభై రూపాయల లేట్ ఫీజుతో మే ఇరవై వరకు, ఐదు వందల రూపాయలతో మే ఇరవై నాలుగు వరకు అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. జూన్ ఒకటిన రెండు సెషన్లలో పరీక్షలు అయితే ఉంటాయి. ఎవరైతే డిగ్రీ చదువుకున్నటువంటి యువకులు ఉన్నారో యూనిఫామ్ సర్వీస్ లోకి రావాలి అనేటువంటి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వారికి మంచి అవకాశం ఇది. మనకు యూపీఎస్సి నిర్వహించేటువంటి అసిస్టెంట్ కమాండెంట్ DSP ఏసీపీతో సమాన హోదా ఉన్నటువంటి కొలువు ఇది. పరీక్ష పరీక్ష అనేది ఫిజికల్ టెస్టు, ఇంటర్వ్యూలతో నియామకాలు అనేవి ఉంటాయి. ఎంపికైనటువంటి వారికి లెవెల్ టెన్ వేతనంతో సాయుధ దళాల్లో సేవలు అనేది అందించాల్సి ఉంటుంది. మొత్తం అయితే మూడు వందల యాభై పోస్టుల భర్తీకి అయితే ప్రకటన అనేది వచ్చింది. అయితే అర్హత అనేది డిగ్రీ, వయసు వయసు విషయానికి వస్తే ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై నుండి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య వయసు అనేది ఉండాలి. ఆగస్టు రెండు రెండు వేల సంవత్సరం ఆగస్టు ఒకటి ఆ రెండు వేల ఇరవై ఐదు మధ్య జన్మించి ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు అయితే ఐదు సంవత్సరాలు ఉంటుంది వయసు సడలింపు, ఓబీసీలకు మూడు సంవత్సరాలు ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తులు అనేవి మార్చి ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల వరకు అయితే మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. పరీక్ష తేదీ అనేది ఆగస్టు మూడున పరీక్ష తేదీ ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో పరీక్ష కేంద్రాలు వచ్చేసి హైదరాబాద్, విశాఖపట్నం, తిరుపతి ఈ మూడు పరీక్ష కేంద్రాలలో ఎగ్జామ్ అనేది రాయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఎందుకంటే మనం అప్లై చేయడం వల్ల తప్పు లేదు, ఉద్యోగం పురుష లక్షణం అన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఖచ్చితంగా వీలైనంత వరకు అయితే ఉద్యోగం సాధించేటువంటి అవకాశాలు అనేవి ఉంటాయి. ఉగాది నుండి కొత్త రేషన్ కార్డులు అనేది ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుందని చెప్పి తెలుస్తోంది. మీ సేవా కేంద్రాల ద్వారా రెండు లక్షల యాభై వేల కుటుంబాలు అయితే ఇప్పటి వరకు అయితే దరఖాస్తు చేసుకున్నారట. ఇంటింటి పరిశీలన అనంతరం ఉగాది నుంచి కొత్త కార్డుల జారీ అనేది ఉంటుందట. అయితే ఈ వచ్చినటువంటి దరఖాస్తులపై క్షేత్రస్థాయి క్షేత్రస్థాయి పరిశీలన జరిగిన తర్వాత దరఖాస్తులు అనేది ఆ పరిశీలించి పూర్తిగా వివరాలు తెలుసుకున్న తర్వాత రేషన్ కార్డులు అనేది ఇవ్వడం జరుగుతుందట.
ఫ్రెండ్స్ గమనించండి, మన ఛానల్లో సైబర్ నేరాల పట్ల ఎంతో అవగాహన కల్పించడం కోసం మీకు ఆ వీడియో రూపంలో మీకు తెలియజేయడం జరుగుతుంది. ఎంతో మంచి విషయాన్ని కూడా మీకు అందిస్తూనే ఉన్నాను. అయితే ఇక్కడ చూడండి, నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఒకటి సైబర్ కేసుల్లో నలభై మూడు పాయింట్ మూడు కోట్ల రీఫండ్ అనేది చేసిందట తెలంగాణ గవర్నమెంట్. రాష్ట్రంలో సైబర్ నేరాల బాధితుల సొమ్ము తిరిగి ఇప్పించడంలో తెలంగాణ cyber security బ్యూరో మరో రికార్డ్ అనేది నెలకొల్పింది. ఎందుకంటే మనం ఎప్పుడైతే మోసపోతామో ఖచ్చితంగా కేసు అనేది నమోదు చేయాలి. నమోదు చేస్తే మనకు ఖచ్చితంగా ఎంతో కొంత మన సొమ్ము అనేది తిరిగి వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ గమనించండి, గత సంవత్సరం పదిహేడు వేల రెండు వందల పది మంది బాధితులకు నూట ఎనభై మూడు పాయింట్ ఇరవై రెండు కోట్ల అనేది రీఫండ్ చేసిరట. సైబర్ మోసం జరిగినటువంటి వెంటనే nine one nine three zero help line ద్వారా లేదా పోర్టల్ ద్వారా ఫిర్యాదు చేయాలని cyber security బ్యూరో అనేది తెలియజేస్తుంది. మనం ఎప్పుడైతే కేసు నమోదు చేస్తామో ఖచ్చితంగా మనకు ఏదో ఒక రోజు మనం పోగొట్టుకున్నటువంటి సొమ్ము ఎంతో కొంత మనకు జమ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సైబర్ నేరాల పట్ల అవగాహనతో ఉండండి, అప్రమత్తతో ఉండండి. రాష్ట్రంలో ఎవరైతే బడుగు బలహీన వర్గాలకు చెందిన వారు ఉంటారో, ఆరోగ్యశ్రీ లేనటువంటి వారు కావచ్చు, ఆర్థిక స్తోమత అంతంత మాత్రంగానే ఉన్నటువంటి బాధితులు అత్యవసర చికిత్సలకు సిఎం రిలీఫ్ ఫండ్ ద్వారా సాయం అనేది కోరుతుంటారు. అయితే ఖరీదైన వైద్యం వైద్యం అవసరమయ్యే పేదలకు స్థానిక ప్రజాప్రతినిధుల సిఫార్సు అనేది ఇంతకు ముందు ఉండేది, దాని ద్వారా సాయం అందించేది. అయితే అక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. సీఎం రిలీఫ్ ఫండ్ కు సంబంధించి ఇక ఆన్లైన్ లోనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని చెప్పి ఇక్కడైతే మనం చూడొచ్చు. ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం, మరెన్నో ఇన్ఫర్మేషన్స్ మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ ని చూస్తూనే ఉండండి. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ లో పెట్టుకోండి, ఎందుకంటే వీడియో పెట్టి పెట్టగానే మీ ముందుకు రావాలి కాబట్టి. Thank you friends, thank you for watching.